అందరికీ నమస్తే అండి. సూర్యనారాయణ స్వామి టెంపుల్, అడవివరం, విశాఖపట్నం. ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ స్వామిని ఈయన చక్కగా సేవ చేస్తున్నారండి. ఎక్కడో ఎంప్లే ప్రతిరో ప్రతి ఆదివారం వచ్చి సూర్యనారాయణ స్వామి సింబల్ని చక్కగా గంధంలో ముంచి అందరికీ బొట్లు పెడుతున్నారు. ఇదిగోండి, ఏడు రథాల మీద సూర్యనారాయణ స్వామి. ఆయన ఏడు ర గుర్రాల రథం పైన ప్రయాణిస్తుంటారు. ఈ గుర్రాలు ఇంద్రధనుసులో ఏడు రంగులను వారంలో ఏడు రోజులకు ప్రతీక. సారథి అరుణుడు. అంతేకాదండి, ఇతను ఇక్కడ సూర్యకిరణాలు నేరుగా కనిపిస్తాయని, ముఖ్యంగా రథసప్తమి రోజు అయితే చాలా ఎక్కువ జనాలు ఉంటారని రథం చుట్టూ కూడా నేను మీకు తిప్పి చూపిస్తున్నాను, చూసారండి. సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం, గ్రహాల రాజు, జగత్తుకి కాంతినిచ్చే స్వామి. కాబట్టి సూర్యుడు ఒక చక్రము, ఏడు గుర్రాల రథంపై ప్రయాణిస్తాడు. ఈ గుర్రాల కాంతి యొక్క ఏడు రంగులను ఏడు ఇంద్రధనుసులా సూచిస్తుంది. అరుణుడు అంటే రథసారథి, తొడలు లేనివాడు, సూర్యుని రథానికి నడుపుతాడు. అంటే ఇతను నడుపుతాడు రథసారథి. మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యుడు ఉత్తరాయణం వైపు ప్రయాణం చేసే మొదలు పెడితే ఆ రోజున సూర్యాధారణ ముఖ్యమైనది. అంతేకాదండి, రావణుని చంపడానికి ముందు రాముడు సూర్యుని పూజించినట్టు కథనములో ఉంది. అందువల్ల సూర్యభగవానుడికి నమస్కారం చేసుకుని సూర్యభగవానుని కొలిచినా తలచినా ఆయురారోగ్యములు ఉంటాయంట. భక్తులకు సంపద, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు అనే నమ్మకం. సూర్యనారాయణ స్వామిని మొక్కుకున్న వారికి ఇతి బాధలు, దీర్ఘకాలికమైన ఉన్న బాధలు కూడా పోతాయి. ఎందుకంటే ప్రత్యక్ష దైవం కాబట్టి ఆదివారం నాడు ప్రత్యేకంగా శ్రీ సూర్యనారాయణ స్వామిని నమస్కారం చేసుకుంటే, అలాని పూజలు అభిషేకాలు చేయాలని అయితే ఏం లేదండి. చూసారా, నేను మీకు డైరెక్ట్గా చూపిస్తున్నాను. ఇలా సూర్యనారాయణ స్వామిని ఎవరైతే పూజిస్తామో వారికి ప్రత్యక్షంగా ఆయన ఆరోగ్యాన్ని కలిగిస్తారు. కాబట్టి ఇలా నేను ఆదివారం నాడు ప్రత్యేకించి మీకు స్వామివారి దివ్య మంగళ రూప దర్శనాన్ని చూపిస్తున్నాను. అరసపల్లిలో స్వామి చిన్నగా ఉంటారు. ఈ అడవివరం దగ్గరున్న పైనాపిల్ కాలనీలో విశాలమైన సింహాచలానికి దగ్గరలో ఒక్క కిలోమీటర్ల దూరంలో మంచి ఏడు గుర్రాల మీద రథసారథి ఏకచక్రము అంటే స్వామివారి రథానికి ఒకే చక్రం ఉంటుందండి. ఈ రథం తాలూకా ప్రత్యేకత ఏంటంటే ఏకచక్ర రథసారథి అంటారు. అందువల్ల ఒకే చక్రంతో నడిచే సూర్యారాధన అంటే బ్రహ్మ, విష్ణు, శివ స్వరూపాలు వంటి సూర్యనారాయణ స్వామిలో భాగాలు.
ప్రకాశం అంటే దేవుడు సూర్యనారాయణ స్వామి ప్రకాశము లేనిదే ఏమీ లేదు. ఆయన బ్రహ్మ, విష్ణు, శివ స్వరూపాలతో ప్రకాశిస్తాడనే నమ్మకం. మహాభారతంలో కుంతీదేవి జన్మించిన కర్ణుడికి సూర్యుడే తండ్రి అని మన పురాణాలు చెప్తున్నాయి. మరొక విషయం ఏంటంటే సూర్య భగవానుడికి ఒకే చక్రము ఉన్న రథం ఉంటుంది. దానికి ఏడుగు గుర్రాలను పూంచి ఉంటాయి. అను అనూరుడు అనే సూర్యుడు రథసారథి. అతనికి కాళ్ళు ఉండవు, కానీ సూర్యుడిని నడిపే శక్తి మాత్రం ఉంటుంది. ఆ అనూరుడు కథ సూర్యభగవానుడు రథానికి సంబంధించి పురాణంలో చాలా ముఖ్యమైనది. అంతేకాదు ఇలా రథ రథం మీద కనిపిస్తూ ఉంటే అంతేకాదండి, ఈ ఆలయంలో ప్రత్యేకమైన పులిహోరలు, చక్కటి ప్రసాదాలు ఎంత చక్కగా ఇస్తున్నారంటే మంచి ఇక్కడ చేసిన ప్రసాదం స్వామివారికి నైవేద్యంగా చూపించి ఇదిగోండి ఈయన చక్కగా బొట్లు పెడుతూ ఉంటారు వచ్చిన వారికి. ఒక ఎంప్లే, ఎందుకంటే అలా సేవ చేస్తారు ఒక గంట. ఎంత చక్కగా అందరూ పెట్టించుకుంటున్నారో చూసారా అండి. ఎంత చక్కగా పెట్టించుకుని ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఆరోగ్యాన్ని ప్రసాదించి ఆరోగ్య ప్రదాత అని నమస్కారం చేసుకుని తిరిగి వస్తున్నప్పుడు చక్కటి ప్రసాదాలు స్వీకరించి విశాలమైన చక్కటి ప్రదేశం అండి ఇది. ఈ గుడి ఆలయం దగ్గర నుండి చూస్తే
ఏం చెప్తారా దేవుడి గురించి చెప్పండి.
సూర్యభగవానుడి ఆరోగ్య ప్రదాత. మన దేవ మన ఇండియాలో మొట్టమొదటిగా సూర్య భగవానుడు అరసవల్లి దేవస్థానం అయితే, అదేవిధంగా సింహాచలం దేవస్థానం వాళ్ళ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. చక్కని వాతావరణం, కొండల మధ్యలో మనకు ప్రదక్షిణకు వీలుగా ఉంది. నూట ఎనిమిది ప్రదక్షిణలు ప్రతి ఆదివారం చేసిన వాళ్ళందరికీ మంచి శుభాన్ని, ఆరోగ్యాన్ని, అధికారాన్ని ఇచ్చినటువంటి సూర్య భగవానుడి మంచి చక్కగా ఏర్పాటు చేశారు. సింహాచలం దేవస్థానం వాళ్ళకి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir. Only service ఇది సర్వీస్ అంటే పొద్దున్న నుండి ఎప్పటి వరకు చేస్తారు సార్ ఇది?
అంతే సర్వీస్. ఒక గంట గంటన్నరమ్మ అంతే.
గంట గంటన్నర. ఇలా చూపించండి.
ఆదివారం ఆరు దర్శనకి వస్తామా, అలా వచ్చినప్పుడు ఒక గంట సేవ చేసుకుని వెళ్ళిపోతాం అనమాట, అంతేనమ్మా.
Okay, thank you sir.
ఇక్కడ అందరికీ హైవే మీద బాగా.
అవును అవును సార్.
సారి స్వామివారు దివ్య మంగళ రూపాన్ని మనం దర్శించుకుందాం. చూడండి, స్వామివారిది ఏడు గుర్రాలపై ప్రయాణిస్తున్న స్వామివారికి నమస్కారం చేద్దాం.